Hi hello friends, welcome back to venkyswathi 2185 channel. So అందరు ఏంటా అని చూస్తున్నారా? సో నాకు కొంచెం కొంచెం కాదు, చాలానే హెల్త్ అస్సలు బాగాలేదు. గత వన్ మంత్ నుంచి సఫర్ అవుతున్నాను నేను. నాకు నరం ఎక్కడ దొరకక ఇంకా కాళ్ళకు గుచ్చుతున్నారు. సో రెండు చేతులకు గుచ్చడం అయిపోయింది. ఇంకా వైన్స్ నాకు చాలా, అంటే మన ఎంట్రికలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి నాకు. సో అలా అసలు దొరకడం లేదు. బ్లడ్ కూడా లేదు అని చెప్పారు. బ్లడ్ 6 గ్రామ్సే ఉంది, 4 బాటిల్స్ ఎక్కించాలని చెప్తున్నారు. నాకు ఇంతకుముందు ఐరన్ ఇంజెక్షన్ వేయడం వల్ల నేను బ్లడ్ ఎక్కించాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఆ ఐరన్ ఇంజెక్షన్ వేయించినప్పుడు నేను చచ్చి బతికాను. ఆ సిచ్యువేషన్ ఏంటో నాకు తెలుసు కాబట్టి బ్లడ్ ఎక్కించాలంటే భయం వేస్తుంది. మళ్ళా డాక్టర్స్ ఎవరో కాదు, మా బాబాయ్ వాళ్ళే, సార్ వాళ్ళు మాకు బాబాయ్ వాళ్ళే అవుతారు. సో మా ఇంటి దగ్గరలోనే, ఒక్క కిలోమీటర్ కూడా ఉండదు, దగ్గరలోనే ఉంటుంది పిఎం బ్రదర్స్ హాస్పిటల్. చాలా బాగా చూస్తున్నారు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, అలానే చూస్తున్నారు. నాకైతే హెల్త్ అసలు బాగాలేదు. Typhoid fever, white blood cells పెరిగినాయి అని చెప్పారు. ఇంకా 6 గ్రామ్సే ఉంది బ్లడ్ అని చెప్పారు. బ్లడ్ ఎలాగైనా ఎక్కించాలని చెప్పారు. హెడేక్ అయితే అస్సలు తగ్గడం లేదు. మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాము. అవి ఇల్లు షిఫ్ట్ అయినప్పటి నుంచి 2 టైమ్స్ నేను జారి పడ్డాను. అది తలకి దెబ్బ తగలడం వల్లనో ఏంటో తెలియదు, బట్ హెడేక్ అయితే చాలా చాలా అంటే చాలా వస్తుంది. చాలా సఫర్ అవుతున్నాను. వన్ సైడే వస్తుంది హెడేక్. మళ్ళా మెడ నరాలు బాగా లాగుతున్నాయి. అస్సలు నా బాధ ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను అంతుంది. 106 ఉంది నాకు ఫీవరు ఫస్ట్ డే. మళ్ళీ సెకండ్ డే వెళ్ళినప్పుడు 104 ఎంతో ఉంది. మళ్ళీ థర్డ్ డే వెళ్ళినప్పుడు 102 ఉంది ఫీవరు. ఇంకా అంత సఫర్ అయినప్పుడు ఇంకా నేను అక్కడికి వెళ్ళి ఫస్ట్ వాళ్ళు నాకు ఫీవర్కి ఇంజెక్షన్ వేశారు. ఆ తర్వాత ఏమో బలం లేదని బలానికి వేశారు, సిలైన్ పెట్టారు. అలాగే మళ్ళా కాల్షియం అను మెగ్నీషియం ఇంజెక్షన్ కూడా వేశారు. అంటే సిలైన్స్ ఎక్కించారు అన్నీ, 4 సిలైన్స్ ఏమో ఎక్కించారు. తర్వాత కొంచెం బలం వచ్చాక లేచి ఇగో అలా కూర్చున్నాను, ఎంతసేపు పడుకోవాలి అని. చెమటలు బాగా వస్తున్నాయి, అందుకే అలా కూర్చున్నాను.
సో మా అమ్మ షాప్ పెట్టాలి అన్నట్టు షాప్కి వెళ్ళిపోయారు. నాతో వెంకీ అను పాప ఇద్దరే ఉన్నారు. ఇంకా పాపకు కూడా నా ఫీవర్ వచ్చేసింది. తను కూడా చాలా సఫర్ అవుతుంది. కళ్ళు మండడం, హెడ్ఏక్ రావడం, ఎక్కువ హెడ్ఏక్ వల్ల అయితే చాలా సఫర్ అయ్యాను. బట్ బ్లడ్ ఎక్కించాలంటే చాలా భయం అవుతుంది నాకు. మా అక్కడ సిస్టర్స్ కూడా నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో 3 డేస్ కంటిన్యూగా కాళ్ళకు గుచ్చడం అయింది. నేనేం చేస్తున్నాను, నడవలేకపోతున్నాను. అంటే ఇంజెక్షన్ కాళ్ళకు ఉండడం వల్ల, కెనెలా ఉండడం వల్ల వస్తున్నాను, తీపిచ్చుకుంటున్నాను. సిస్టర్స్ వాళ్ళు ఏమంటారు, ఒకేసారి అంత ఫీవర్ తగ్గదు మ్యామ్, మీరు మళ్ళీ వస్తారు, మళ్ళీ గుచ్చించుకుంటారు, మళ్ళీ మాకు అది దొరకదు, ఎందుకు టెన్షన్ పెడుతున్నారు మమ్మల్ని అని వాళ్ళు అంటారు. లేదు, నేను నడవలేకపోతున్నాను, వాష్రూమ్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది కదా అన్నట్టు నేను తీపిచ్చడం, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి గుచ్చించుకోవడం, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి గుచ్చించుకోవడం అలా అవుతుంది. ఏమైనా సజెషన్ ఉంటే ఏమైనా చెప్పండి. బ్లడ్ ఎలా వస్తుంది, ఏంటి, అసలు బ్లడ్ ఎక్కించాల్సి వస్తుందా ఏంటి అనేది ఏమైనా సజెషన్ ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి, నేను తప్పకుండా చూస్తాను. అలాగే నాకు నిద్ర వస్తుంది, ఎందుకంటే కొంచెం మత్తు మత్తుగా ఉంది నాకు, అందుకే అలా నిద్ర వస్తుంది. చూసారు కదా ఇందాక వెంకి పాప ఇద్దరు నాతోనే ఉన్నారు. ఇంకా చాలా అంటే చాలా సఫర్ అయ్యాను నేను ఫీవర్తో. ఇప్పటికి కూడా తగ్గట్లేదు. మెడిసిన్స్ వేసుకున్నంత కాసేపు ఏమో 2-3 అవర్స్ ఏమో తగ్గుతుంది, మళ్ళీ అట్లనే వచ్చేస్తుంది. వాంతులు కూడా 3 డేస్ కంటిన్యూగా అయింది నాకు. మైగ్రేన్ ఉంది నాకు. మైగ్రేన్ కూడా తగ్గడానికి ఏమైనా ఉంటే చెప్పండి, నేను ఫాలో అవుతాను. ఇప్పటి నుంచి నా డైట్ చేంజ్ చేసుకోవాలి అని గట్టిగా ఫిక్స్ అవుతున్నాను.
ఎవర్రా ఇది? ఉం?
ఇప్పటి నుంచి స్ట్రాంగ్గా తినాలి, ఇప్పటి నుంచి స్ట్రాంగ్గా ఉండాలి అన్నట్టు నేను చాలా అనుకుంటున్నాను. చాలా గట్టిగా అనుకుంటున్నాను, అవ్వాలి అని కోరుకోండి. సో మా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
ఎందుకు వచ్చింది బేటా ఈ హాస్పిటల్లో చెప్పు. ఆ? ఆహా, ఎందుకు వచ్చింది
Bye bye friends.
నువ్వు చెప్పు. ఉం? మంచిగా గట్టిగా. గ్లూకోజ్ కాదు, ఏం మింగుతుంది రోజు? గట్టిగా మంచిగా రా.
Tablet, tablet,
tablet
tablet,
ఎన్ని మింగుతుంది రోజు?
tablet,
ఎన్ని మింగుతుంది?
tablet.
ఎన్నిరా?
ఇంకా చాలా ఇంకా చాలా
ఆ? చాలా అంటే
చూడంటే నీ ముఖం తింటది,
ఎన్ని తింటది?
నీ ముఖం
ఆహా, ఎన్ని టాబ్లెట్ మింగుతుంది రోజు?
ఇది మంది.
ఆ? తెచ్చి గలీజ్ ఎబ్బె నాకుతుంది.